మా ఇద్దరికి హ్యాపీ న్యూ ఇయర్. సరేనా లడ్డు?
ఓకే, బాగుంది.
బాగుందా?
పొద్దున అటు సైడే నాగుపాము వచ్చిందంట. చూస్తాను, నీకే బాగా కనిపిస్తాయి కదా పాములు.
అయ్యయ్యో
ఓకేలే.
ఇంతకు ఆ కవర్లో ఎక్స్ట్రా కేక్ ఏంది, సరిపోదానా నీకు?
లేదు లడ్డు, ఈ ఈ ఎక్స్ట్రా కేక్ ఎందుకంటే ఈ కేకు నాకు అంజలికి నీకు, అంటే యాక్చువల్గా నాకు అంజలికి అయితే హాఫ్ కేజీ చాలు, నువ్వు కూడా వచ్చినావు కదా, నీకోసం కిలో మొత్తం తీసుకున్నా. ఇది పిల్లల కోసం రేపు మార్నింగ్ వరుణ్కి పాప కట్ చేద్దాం, సరేనా?
ఓకే,
ఇంకేరా మరి పోరా, అది చూడదు కానీ నా సెల్ అయిపోయాను, నేను చూసుకుంటాను నా టైము.
ఆ కేక్ చూపించవా?
పో లోపలికి, లోపల నా మొబైల్ ఉంటా ఛార్జింగ్లో. ఒరే దీపం ఉంది, కాలిపోతావు, కార్తీక దీపంలో దీపం అవుతావు లాస్ట్కి నువ్వు అటో.
అక్కడుంది.
సో మొత్తానికైతే శ్రీమతి లడ్డు గారు వచ్చారు ఈరోజు మా ఫంక్షన్కి.
శ్రీమతి కాదురా, కుమారి.
కుమారా? కుమారి ఎందుకు వచ్చింది మధ్యలో?
పెళ్లిగాని వాళ్ళని అదే అంటారు,
అందరు కుమారులేనా?
అంతే. బాధపడొద్దు కానీ
అయ్యయ్యో.
నువ్వు పోతే పోయినావే, నీ ఇల్లు మా పేరు మీద రాసిపోయే. లడ్డు నిజం చెప్తాను లడ్డు, సీరియస్గా మీ ఇల్లు మాకు ఇస్తావా?
ఇస్తా.
సీరియస్గా
అక్కడికి వచ్చి పడుతుందా స్ప్రే?
ఉమ్,
ఓరిని
రే రే మా ఇల్లు రినోవేషన్ చేసుకుంటాం, అంతవరకు మీ ఇల్లు సరేనా?
సరే, సీరియస్గానే చెప్తానా నేను కూడా, తీసుకో అని.
సీరియస్గా చెప్తున్నా. మళ్ళీ నువ్వు మార్నింగ్ మాట మార్చడం,
కాదు, నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీ అంబిషన్ ఏంటి?
ఒకే పిల్లంత కాపురం చేద్దాం అనుకుంటున్నా
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నీ అంబిషన్ ఏంటి?
నేనా?
ఆ,
ఏం చేద్దాం అనుకుంటున్నావని యాక్చువల్గా ఇప్పటివరకు అయితే నేను మనీ ఎర్నింగ్ మీదే చాలా ఫోకస్ పెట్టానండి.
ఆ,
కాకపోతే మొన్న రీసెంట్లీ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మా స్టార్ పాప వచ్చేసి ఏంటంటే అసిడిటీతో ఇబ్బంది పడుతుంది. ఆ పాప ఏజ్ ఎంత అండి, ఐదేండ్లు. ఆ పాప ఏంటంటే అరగందాలాగా అంటుంది. అంటే అప్పటిదాకా నేను ఏమనుకున్నానంటే పిల్లలకు బాగా దండిగా డబ్బు సంపాదించి ఇవ్వాలి అనుకున్నా. సో అది చూసిన తర్వాత మా అంజలి ఏంటంటే వారానికి ఒక రోజు సఫర్ అయ్యేది, ఏదో ఒకటి, అంటే తనకి ఏదో ఒక పెయిన్స్, ఏదో ఒకటి హెల్త్ ఇష్యూస్ వల్ల. సో దాన్ని అన్నింటినీ ఓవర్కమ్ చేయడానికి ఏంటంటే డబ్బులు కాదు, ఫస్ట్ మంచి ఫుడ్. సో దాన్ని ఏంటంటే మనం కొనుక్కొచ్చి కూడా ఇవ్వచ్చు, బట్ నేను నా సొంతంగా పండించిన పంటతో తినాలి మేము అనుకొని చాలా హార్డ్ వర్క్ చేసినాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏంటంటే దాన్ని బాగా ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చాలా పెద్దగా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాను రా.
ఉమ్, ఉమ్,
అంటే మొన్న వచ్చిన టమాటాలు మనకే సరిపోయినాయి కదా, అట్లా లేకుండా ఇంకా కొంచెం జనాలు కూడా మంచి పెడదాం అనే ఉద్దేశంతో, అంటే ప్లాన్.
అవును. ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీ సాడ్ మూమెంట్ ఏంటి?
ట్వంటీ ట్వంటీ ఫోర్లో సాడ్ మూమెంటా?
చాలా ఆ, ఆ, చాలా బాధపడ్డ మూమెంట్ ఒక్కటే చెప్పు.
మా చాలా ఉంటాయి రా, ఒకటో రెండు అయింది. అయ్యో ఆలోచించుకొని నేను చెప్తాలే కానీ
సరే, హ్యాపీ మూమెంట్ ఏంటి చెప్పు.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో హ్యాపీ మూమెంటా?
ఆ,
ఏ నువ్వు పెళ్ళంగా రావడమే, ఇంక అంతకంటే పెద్ద హ్యాపీ మూమెంట్ ఏముంటుంది?
వావ్. అబ్బే,
Thanks for choosing your husband.
అయ్యో, ఏమో ఫోర్లోనా?
ఫోర్లో ట్వంటీ ఫైవ్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కొత్త ఛానల్ పెట్టి మంచిగా డబ్బులు ఎర్న్ చేసి ఇల్లు కట్టాలి నీకు, కట్టి గిఫ్ట్గా ఇయ్యాలి.
కొట్టాలా? తీరని కోరికలే.
అయ్యయ్యో, ఎందుకురా తీరాలని కోరుకోవచ్చు కదా.
సరే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీ సాడ్ బెస్ట్ మూమెంట్ రెండు చెప్పు.
బెస్ట్ మూమెంట్ అంటే నేను మ్యారేజ్ చేసుకోవడం, సాడ్ మూమెంట్ అన్నా కూడా నేను మ్యారేజ్ చేసుకోవడమే.
సరే సరే. Two one వచ్చేసింది Laddu.
Happy new year.
Happy New year. దారా. ఏ కేక్ మీద పడుతుంది మొత్తం. రే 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 ఆపు లడ్డు.
Oh shit.
So బాగున్నావు లేరా, తీసేసుకో.
అది
ఏ జై ఆపు ఆపు లడ్డు, ఆపు లడ్డు, ఆపు లడ్డు, ఆపు లడ్డు.
అది very good, very good.
మొత్తం కేక్ చూడు అల్లేసింది. అయ్యా హ్యాపీ న్యూ ఇయర్ రా, సరేనా?
అంటే
Thank you. Wish you the same.
బాగా హ్యాపీగా ఉండు, సరేనా? నీకేమైనా చెప్పాలా లడ్డు? దా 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 రా లడ్డు. ఏ కొట్టాకు. దా Happy new year Laddu, సరేనా?
okay.
జన్మ జన్మలో నువ్వు అందరి జనాలు అనుకునే నా ఫ్రెండ్లా కాకుండా నేను మాత్రమే ఫీల్ అయ్యా నా లవర్లా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
నువ్వు న్యూ ఇయర్ రోజు కూడా నన్ను కామెంట్ సెక్షన్ లో తిట్టిద్దాం అనుకుంటున్నావులే, నిజం చెప్పు.
Fix అయిపోయిండు.
నువ్వు చెప్పవే అక్క, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు,
అదే చెప్తున్నా.
న్యూ ఇయర్ రోజు కూడా నన్ను కామెంట్ సెక్షన్
Happy new year.
గట్టి చెప్పు.
లో.
Wish the happy new year అక్క.
సేమ్ టు యూరా, thanks.
కేక్ మాత్రం ఇస్తాం నీకు, సరేనా?
ఓకే.
దా రా రా కట్ చేయరా.
దా
సో దా
ఏ అది తుడవండి తుడవండి.
అదే
చూడని చాలా చూసినావు లడ్డు, మొత్తం
మొత్తం కేక్ మొత్తం అయింది.
హ్యాపీ నింపినావు.
సారీ.
వైట్లో వైట్ కలిసిపోయిందిలే.
ఏం కాదు ఏం కాదులే, హ్యాపీ న్యూ ఇయర్ కదా, హ్యాపీగా ఉండాలి. నువ్వు నేను ఇద్దరమే లడ్డు.
తిట్టిపియాలని ఫిక్స్ అయిపోయావు నువ్వు లడ్డక్కని.
పరమ దుర్మార్గుడు సార్.
రే
కనీసం ఈ న్యూ ఇయర్ అంటే ఏమంటారు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయినా దుర్మార్గుడిగా కాకుండా మంచి వ్యక్తిగా మారాలని కోరుకోవాలి.
నేను లడ్డుకి ఎప్పుడు దుర్మార్గునిలే, మారడు. అవు లడ్డు, నువ్వు నన్ను మారాలని కోరుకుంటున్నావు చెప్పు లడ్డు.
మారొద్దు రాజు, అలాగే ఉండు.
మరి చూసినావా
అయ్యయ్యో నేనే పెద్ద బక్రానా ఇప్పుడు?
కాకపోతే నన్ను తిట్టించడం మానే జనాల చేత. ఏదో ఒకటి అంటావు, అయినా అనేవాళ్ళు చాలా తక్కువ మందులే మేబీ.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు ఏం చేద్దామని ఇందాక అడిగినావు కదా నన్ను, చాలా వరకు నేను అప్పులు వసూలు చేసుకుందాం అనుకుంటున్నా. హ్యాపీ న్యూ ఇయర్ రా.
దా
ఇద్దరం పట్టుకోనే. బా లాస్ట్ ఇయర్ అయితే నేను లడ్డు ఇట్లా కట్ చేసినాం కదా లడ్డు.
అదే చెప్తుంది, నీకు అర్థమైందా అనే ఇంటెన్షను?
కనీసం అయితే ఇద్దరం కలిసి కూడా లేమండి లాస్ట్ ఇయర్ బర్త్డేకి. అది సరే హ్యాపీ న్యూ ఇయర్కి, హ్యాపీ న్యూ ఇయర్కి అది నేను లడ్డు కలిసిలేము, అప్పుడు దూరంగా
నువ్వు బర్త్డే చేసుకుంటేనే
నీ బొంద సౌమ్యత చేసుకున్నాం
ఉన్నాం. సౌమ్యత చేసుకున్నావా?
కట్ చేయవే.
లాస్ట్ ఇయర్.
అవు ఆ రోజు నైట్ వచ్చినాలే,
పిలిచాంగా.
గుర్తుండదులే. అవి బిచాల పిలిచినట్టు పిలిచి నాకు ముక్కించి పంపించింది.
ఎందుకు రాజు సగం
ఏ కేక్ మీరే కట్ చేసుకుని తిన్నారు కదా.
అది ముందే నాకు ఈ పాట కావాలి అని అడిగింది.
సో దాయే హ్యాపీ న్యూ ఇయర్.
ఓ
తిను, పండగ చేసుకో, తినవే. రా లడ్డు, నీకు పెడతా ఒక చిన్న ముక్క. సో లడ్డు కోసం అయితే కనుక హాఫ్ కిలో కేకు.
రాజు చిన్నది పెట్టు రాజు, నేను తర్వాత తింటా ప్లీజ్.
సీరియస్ అనా?
అంటే నేను వీడియో తీయాలి కదా.
దో నువ్వు కెమెరా ముందర కాబట్టి సిగ్గుపడతాకులే.
ఇదిగో ఈ చిన్న మొక్క ఇవ్వు చాలు.
సరే లడ్డు, దా లడ్డు,
అంత పెద్ద ముక్క కుక్కాకు నాకు దయచేసి, నీకు పుణ్యం ఉంటుంది.
నువ్వు పెడతావా?
పెట్టుకో.
రా లడ్డు, నా తరపు నుంచి వచ్చే జన్మల అంటే ఈ ఇయర్ అయినా కనీసం నీకు పెళ్ళి మంచి మొగుడు రావాలని, తొందరలోనే నువ్వు పందిలాగా పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని.
ఇలా మళ్ళీ పాపం.
ఏంటి అయిపోయింది,
అంతే అయిపోయింది.
కేక్ బాగుంది కదా?
సెలెక్ట్ చేసింది నువ్వే కాబట్టి
సరే మరి ఇంకేమి మరి.
ఏమున్నాయి?
సో మేమైతే కనుక సెలబ్రేషన్ అయిపోయింది. సో ఇంతేలేబ్బా, ఇంటికి పోయి ఎవరు బతకాలి బతాం. లడ్డు నువ్వు పోయినా అంటే మా
కేక్ పంచుకుంటాం. కెమెరా ఆఫ్ చేయగానే ఆస్తి పంపకాలు జరుగుతాయి.
పంపకాలు జరుగుతాయి.
లడ్డు నువ్వు పోయినా అంటే మీ ఇద్దరు హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటాం.
సరే చేసుకోండి, నేను ఏమన్నా అడ్డమా ఏంటి?
పెళ్ళా మూడు మధ్య ఏం పని నీకు అర్ధరాత్రికి?
పిలి పిలిచింది ఎవరు?
పిలిచింది ఎవరు?
ఆ పని అయిపోగానే దొబ్బే అని చెప్తున్నావులే.
వీడియో పట్టుకుంటాను పిలిచా లడ్డు, నీ మీద ప్రేమతో కాదు,
ముద్దుచ్చుకో ఫస్ట్.
నిజంగా వీడియో పట్టుకుంటాను పిలిచాను అయితే. మేమేది నిద్ర అవుతుందా బాగా?
బాగా డీప్ స్లీప్ లో ఉంది.
కేక్ పెడుతున్నారా? మా అత్త కేక్ తిందంటారా?
వద్దులే
సో సరే వెళ్ళి తీసుకుని వెళ్ళి సరేనా? ఓకే అండి, వన్స్ అగైన్ మీ అందరికి wish you happy new year.
ఇదిగో మీ ఇద్దరు తర్వాత పంచాయతీలు చేద్దరు, ముందు నన్ను పంపిద్దురు రండి. నేను కేక్ కూడా సర్దుకున్నా.
ఓడి అమ్మ
ఇదిగో కేక్ పెట్టుకున్నా, మీరు వచ్చా.
ఉండు లడ్డు, నైట్ పడుకోవచ్చు కదా ఇక్కడే.
అబ్బా ఏంటమ్మా ఇందాకేదో డైలాగ్ చెప్పావు.
ఊరే సరిపోతుందా లడ్డు?
కేక్ కేక్ సర్దుకున్నా ఆల్రెడీ, ఇంకా సరిపోతుంది, నేను ఇంకా పోతా.
సరిపోతుందా?
గుడ్ నైట్ ఇద్దరికే.
ఊరే ఉండే ఇన్ని ఇక్కడే పడుకోవచ్చుగా.
ఇందాకేదో డైలాగ్ చెప్పావు, నువ్వు పోతే మా పని మేము చేసుకుంటామని.
ఊరికే అన్నలే లడ్డు. సర్లే పద వదిలేసి వస్తాను మరి.
బోచ్చా అవసరం లేదు నాకు, స్కూటీ నాది, నేను వేసుకొని పోతా.
ఊరే నువ్వు స్కూటీ వేసుకుపోతే మాకేమవుతుంది?
మా ఇంటికి వచ్చి తీసుకొని పో. ఇప్పుడు నువ్వు మళ్ళీ వచ్చి నన్ను వదిలేసి మళ్ళీ బండి తెచ్చుకోవడం ఎందుకు, నేను పోతాలే.
నైట్ టైం ఆడపిల్ల ఒంటరిగా పోకూడదు అసలే, పెళ్ళి కానీ కుమారి అంటే కదా ఇందాకలా.
అబ్బా అబ్బా అయ్యా నేను కుమారి ఆంటీ అనలే, కుమారి అన్నా.
ఏం కాదులేను నువ్వు సరే ఉండలే, పోతా వదిలేసి వస్తా సరేనా?
వద్దు నేను పోయొస్తా.
ఒరే ఇది ఎత్తుకపోతారు నిన్ను,
వద్దులే అక్క,
నన్ను ఎవడెత్తుకొని పోతాడు?
పోతా నిజంగా?
నిజంగానే పోతా.
సరే పో దుబ్బై బాయ్.
బాయ్.
దో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సరే ఇంకా మరి ఇంకేముండ?
ఇంకేం లేవు.
సరే ఏముండ,
సర్లే సరే ఇప్పుడు ఏం వద్దులే. హ్యాపీ న్యూ ఇయర్ అందరికి, బాయ్ బాయ్, గుడ్ నైట్.
Nandyal exhibition వచ్చిందంట, పోదామా?
పోదాం,
సరే తీసుకుని వెళ్తారు అబ్బా, సరేనా? Love you, bye bye.
Bye.